హాయ్ అండి యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారము ఇక్కడ కనిపించేది పవర్ఫుల్ మరుగుమందు ఈ మరుగుమందు వల్ల ఉపయోగాలు ఏంటంటే భర్త భార్యను హింసించడము కొట్టడము అనుమానించడము అదేవిధంగా భార్య అయితే భర్తను హింసించడము అనుమానం పడ్డము ఇలాంటి పని చేస్తుంటే ఈ మరుగుమందును పెట్టి వాళ్ళను మన మాట వినే విధంగా మన వశపరుచుకునే విధంగా చేసుకోవచ్చు ఈ మరుగుమందుని స్వయంగా మా తండ ప్రాంతంలో అన్ని రకాల పవర్ఫుల్ మూలికలన్నీ సేకరించి తయారు చేస్తాం కాబట్టి ఎలాంటి అనారోగ్య సమస్య కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏది ఉండదు దీన్ని మేము రెండు రకాలుగా తయారు చేస్తామండి పైన కనిపించే వీడియో పౌడరు దీన్ని ఎలా పెట్టాలంటే అన్నంలో కానీ కర్రీస్లో కానీ జ్యూస్లో కానీ కూల్ డ్రింక్స్లో కానీ స్వీట్లో కానీ పెట్టాలి రెండో వీడియో లిక్విడ్ అండి ఈ విధంగా వాళ్ళ బట్టలకు కానీ చెప్పులకు కానీ తలకు కానీ శరీర భాగాలు కానీ పూస్తే చాలు ఇలా మందు పెడితే చాలండి ఎంత మొండి వ్యక్తి అయినా సరే ఎంత కొమ్ములు తిరిగిన స్త్రీ అయినా కావచ్చు పురుషుడైనా కావచ్చు మీకు లొంగాల్సిందే మీ మాట వినాల్సిందే ఈ మరుగు మందుని దయచేసి మంచు కోసం మాత్రమే వాడగలరు అలాగే గురువుగారి నెంబరు పైన డిస్ప్లే మీది ఇచ్చాము ఈ నెంబర్కి ఫోన్